గత 2 రోజుల క్రితం ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశాలు జరగడం జరిగింది. అందులో అందరికీ తెలిసిన విషయమే, చైర్పర్సన్ ఉండగా కమిషనర్ గారు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ వైసీపీ కౌన్సిలర్లు కానీ కాంగ్రెస్ కౌన్సిలర్ కానీ నేను ఆ సభ జరగాల్సిందే, ప్రజా సమస్యల మీద చర్చ జరగాల్సిందే అని చెప్పి ఆ రోజు పట్టుబట్టి అక్కడే ఉండడం జరిగింది. మన ప్రొద్దుటూరు MLA గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఆ సభకు, ఆ సమావేశానికి చట్టబద్ధత లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అసలు ఆ కౌన్సిల్ చట్టబద్ధత గురించి మీరు చెప్పడానికి మీకు ఎటువంటి హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కౌన్సిల్ సమావేశం అంటే చైర్పర్సన్ సర్వాధికారాలు ఉంటాయి. ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహించాలంటే ఏం కావాలి? కోరం కావాలి. కోరం అంటే 1/3 ఆఫ్ the councillors. మనకు 41 కౌన్సిలర్లు ఉన్నారు కాబట్టి అందులో 1/3 మెజార్టీ చూసుకుంటే 14 మంది కౌన్సిలర్లు కావాలి సభ నిర్వహించడానికి. చైర్పర్సన్ ఉండాలి. చైర్పర్సన్ ఉన్నారు, 22 మంది కౌన్సిలర్లు అక్కడ ఉన్నారు. అధికారులు లేరు కాబట్టి అది వాయిదా పడింది. వాయిదా కూడా పడలేదు, డిలే అయ్యింది. అంతేగాని చట్టబద్ధత గురించి మాట్లాడడానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు కేవలం ex officio member. Ex officio member అంటే గౌరవంగా ఆ సభలో కూర్చోవడానికి నియమించిన చైర్ అది. అక్కడ మీరు శాసనాలు చేసే అధికారం మీకు కూడా లేదు MLA గారికి. కానీ ఈరోజు అది చట్టబద్ధత లేదని చెప్పి మీరు వ్యాఖ్యానించడం ఎంతవరకు సబబు? అంటే ప్రొద్దుటూరులో అభివృద్ధి పనులు జరగకూడదా? ప్రొద్దుటూరులో ప్రజల సమస్యల గురించి చర్చ జరగకూడదా? చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. ఇక్కడ సభ్యులు ఉన్నారు, దానికి తోడు మీరేం చెప్తారు? బతిమలాడి కమిషనర్ గారిని పిలిపించుకొని సభ నిర్వహించారంట. బతిమలాడేది ఏం లేదు సార్. ఇక్కడ స్వయంగా ఆర్డి అనంతపురం వారికి కాల్ చేసి కమిషనర్ గురించి కంప్లైంట్ చేశాం. ఇక్కడ కౌన్సిలర్లు ఉండగా, చైర్పర్సన్ ఉండగా చెప్పా పెట్టకుండా ఈ సభ నుంచి వెళ్ళిపోవడం కరెక్టా రాంగా అని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆర్డి గారు ఒకే సమాధానం చెప్పారు, లేదు అలా చేయకూడదు, అది చట్ట వ్యతిరేకం అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత మేము డిమాండ్ చేసినాం, రాజ్యాంగబద్ధంగా ఉన్న మా హక్కును మేము వినియోగించుకున్నాం సార్, మీరు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, కమిషనర్ గారిని ఇక్కడ పంపించాలి, మీరు సభ నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తే గత్యంతరం లేక కమిషనర్ గారు ఆ రోజు వచ్చి సభలో కూర్చోవడం జరిగింది. దీన్ని MLA గారు బతిమలాడినారని చెప్పడం ఇది వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం.
అయినా కౌన్సిల్ సమావేశంలో MLA గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబు? మాజీ MLA ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మున్సిపల్ లిమిట్స్ లో సంబంధించిన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేస్తా ఉంటే, ఈ రోజు ఉండబడిన MLA Nandyal Varadarajula Reddy గారు, ఏం పనయ్యా నీకు, ఎప్పుడు మున్సిపాలిటీ పనులకు నువ్వు తిరుగుతూ ఉంటావు, చైర్మన్ కు కౌన్సిలర్లకు వదిలేయాలా, ఏది వదలవా నువ్వు, నీకేం పని మున్సిపాలిటీలో, ఏ జోక్యం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ మాట చెప్పిన ఈరోజు MLA గారు మీరు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ రోజు MLA అనేవాడు అతను మున్సిపాలిటీ విషయాల్లో జోక్యం చేసుకోకూడదు అంటారు. ఈరోజు సభల్లో కూడా మీరు జోక్యం చేసుకొని చట్టబద్ధత లేదని చెప్పేసి ఇట్లా చెప్పడం ఎంతవరకు సబబు? ఎందుకు ఇదన్నీ వదిలేయండి. ప్రొద్దుటూరు రావాల్సిన అభివృద్ధి పనుల మీద చూడండి. మీరు MLAగా 16 నెలల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేశారు, ఎన్ని నిధులు తీసుకొచ్చారు, ఇప్పటికన్నా ఒక్క పనన్న పూర్తి చేశారా? 16 నెలల కాలంలో ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక్క పనన్న పూర్తి చేశారా? ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులన్నా తీసుకొచ్చారా? అనేక సమస్యలు ప్రొద్దుటూరులో. మంచినీటి పైప్ లైన్ గురించి మాట్లాడండి, పారిశుద్ధ్యం గురించి మాట్లాడండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడండి, రామేశ్వరం బ్రిడ్జ్ గురించి మాట్లాడండి, ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మాట్లాడండి, ఉద్యోగాల గురించి మాట్లాడండి, సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి, మీరు ఇచ్చిన వాగ్దానాలు, మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. కూటమి ప్రభుత్వం ఏం సాధించేసిందని చెప్పి మీరు ఈరోజు super six, super success, super success అంటున్నారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ప్రతి యువకుడికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, లక్షల ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్పారు. లక్షల ఉద్యోగాలు మీరు ఏమైనా తీసుకొచ్చారా? ఉద్యోగం లేని యువతకు మీరు నిరుద్యోగ భృతి ఇచ్చినారా? ప్రతి మహిళకు 1500 ఇస్తామని చెప్పారు, అది ఇచ్చినారా? తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తామని చెప్పి 20 లక్షల మందికి కోత పెట్టారు. ఇదేనా మీరు చేసింది? గ్యాస్ సిలిండర్ అని చెప్పి తూతు మంత్రంగా 10 మందిలో ఒకరికో ఇద్దరికో ఇచ్చి కార్యక్రమం అయిపోయిందని చెప్పడం, ఇదా మీ సూపర్ సిక్స్, మీ సూపర్ సక్సెస్? దీని గురించి మాట్లాడండి. MLA వారు ప్రొద్దుటూరు పట్టణానికి, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఏం కావాలో దాని గురించి ఆలోచించండి. ఒకవైపు యూరియా లేకుండా అగసాట్లు పడుతూ ఉన్నారు రైతులు, యూరియా లేదని చెప్పి, మందులు లేవని చెప్పి ఎంత కష్టాలు పడుతున్నారో చూడండి. దీని గురించి మాట్లాడకుండా చిన్న చిన్న విషయాలు దాని గురించి పట్టించుకుంటూ మీ స్థాయికి చిన్న విషయాలు ఇవి.
కౌన్సిల్ సమావేశంలో మీరు ఇలా జోక్యం చేసుకొని దీన్ని వాయిదా వేయడము, చట్టబద్ధత లేదని చెప్పి వాయిదా వేయడం, క్యాన్సిల్ చేయడం ఎంతవరకు సబబు? ఒకవేళ 2-3 రోజులు ఒకవేళ వాయిదా పడింటే ఎగ్జిబిషన్ టెండర్ కూడా జరిగేది కాదు. ఇది ఎంతవరకు సబబు? ఒక MLAగా మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, దాని గురించి మీరు ధ్యాస పెట్టండి.